Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు అడుగులు. Rajamahendravaram సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తున్న కూటమి ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు అడుగులు వేయిస్తోందని Rajamahendravaram సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరం నగరంలోని మున్సిపల్ పాఠశాలలో జరిగిన పేరెంట్స్ టీచర్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం నగర్ రౌండ్ పార్క్ వద్ద ఉన్న సుంకర భాస్కర్రావు మున్సిపల్ స్కూల్లో విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మధ్యాహ్న భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మధ్యాహ్న భోజనంలో బలవర్ధకమైన పదార్థాలు ఉన్నాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నాయని, మధ్యాహ్నం భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ పేరున అమలు చేస్తున్నారని, యూనిఫామ్ కిట్లను సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మీద విద్యార్థులకు అందజేస్తున్నారని అన్నారు. భావి భారత పౌరులైన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ల ప్రధాన ఉద్దేశం విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల మధ్య బలమైన బంధాన్ని ఏర్పరిచి విద్యార్థుల విద్యా ప్రగతికి, పాఠశాల అభివృద్ధికి ఉమ్మడిగా కృషి చేయడమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏదైతే రాష్ట్ర నలుమూలన సుమారు రెండు కోట్ల మంది పైన తల్లిదండ్రులతోటి ఆయా స్కూల్స్ లో ఓ పక్కన ప్రభుత్వం, మరో పక్కన ప్రైవేట్ విద్యా సంస్థల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయులతోటి సమావేశాన్ని ఏర్పరచడం జరిగింది. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో అనేకమైన కార్యక్రమాలు పాల్గొని చివరాఖరిగా దానవపేట స్కూల్లో మా నాయకులు శ్రీను గారు, జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిపి పిల్లలతో పిల్లలతో కూర్చొని వారికి ప్రతిరోజు ఏదైతే భోజనం పెడతా ఉన్నారో ఆ భోజనాన్ని సేవించడం జరిగింది. చాలా నాణ్యంగా ఉంది, చాలా రుచికరంగా ఉంది. మన ఇంట్లో ఎలా వండుతారో అలా ఉంది. కడుపు నిండా తిన్నాం. మంచి రైస్ పెట్టారు, కర్రీ పెట్టారు, ఎగ్ పెట్టారు, స్వీట్ ఇచ్చారు, చివరాకన ఒక ఫ్రూట్ కూడా ఇచ్చున్నారు. సరే, భోజనం సంగతి పక్కన పెడితే ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా తల్లిదండ్రులు పిల్లవాడి యొక్క ప్రతిభ ఏ విధంగా ఉంది, పిల్లవాడి యొక్క బలహీనతలు ఏమిటి, బలాలు ఏంటి, పిల్లవాడి యొక్క విద్యా పురోగతికి ఉపాధ్యాయుల యొక్క సహకారం ఏ విధంగా తీసుకోవాలి, అలాగే పిల్లవాడు యొక్క ప్రవర్తన విధానం ఏ విధంగా ఉంది క్లాసులో అన్నది ఉపాధ్యాయుల దగ్గర తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పిల్లవాడి ప్రవర్తన ఒకలా ఉంటుంది, క్లాసులో పది మంది పిల్లలతో ఒకలా ఉంటుంది. సామాజిక నైపుణ్యాలు తెలుసుకోవాలి.
తద్వారా పిల్లవాడిని ఎక్కడ మనం సరిచేయాలి, ఎక్కడ అతనికి మరింత సహకారం అందించాలన్నది తల్లిదండ్రులకు అవగాహన రావడంతో పాటు ఉపాధ్యాయులు కూడా తల్లిదండ్రుల యొక్క పాత్ర ఉన్నట్లయితే వాళ్ళపైన భారం తగ్గుతుంది.